Hi hello welcome to Mona Mahesh creativity. ఏంటి ఎక్కడికి వెళ్తున్నానని అనుకుంటున్నారా? సో ఈ రోజు వీడియో అయితే మా సియారా పాప ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ కోసం వెళ్తున్నాము. నా వాయిస్ని అయితే మొత్తం ఇగ్నోర్ చేయండి. నాకు సమ్మర్ వస్తే నా వాయిస్ అస్సలు అస్సలు అంటే అస్సలు బాగోదు. అందరికీ వింటర్లో రైనీ సీజన్లో చేంజ్ అవుతుంది, బట్ నాకు సమ్మర్లో చేంజ్ అవుతుంది నా వాయిస్ అనేది. సో మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం సిద్దిపేటకి. వెళ్ళే దారిలో ఆన్ the వేలో మేమైతే మ్యాంగోస్ కూడా కొనుక్కొని తింటూ వెళ్తున్నాం అనమాట. ఆన్ the వేలో ఉన్నాం సిద్దిపేటకి. సో మధ్యలో మా ఇంకో అక్క వాళ్ళ ఊరికి కూడా వెళ్ళి అక్కడ వాళ్ళని పికప్ చేసుకొని వెళ్ళడానికి అయితే ఇప్పుడు వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. సో మధ్యలో అయితే మేము మ్యాంగోస్ అయితే తీసుకున్నాము. సో ఇందులో మా పెద్దక్క వాళ్ళ అండ్ మేమైతే వెళ్తున్నాం ప్రజెంట్. సో ఇప్పుడు ఇంకో అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో నేను రెండు మ్యాంగోస్ ఎక్స్ట్రా తెచ్చుకున్నాను అనమాట, చిన్న చిన్నవి చాలా స్వీట్గా ఉండే. సో ఇప్పుడైతే ఇంకో అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఆల్రెడీ మా ఇంకో అక్క వాళ్ళు వచ్చేసి వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఆల్రెడీ కార్ పార్కింగ్ చేశారు కదా, సో మా కార్ కూడా అక్కడ పార్కింగ్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. బట్ అక్కడ ఎండ కొడుతుందని చెప్పేసి మళ్ళీ రిటర్న్ తీసుకున్నారు వెనక్కి. సో మళ్ళీ వేరే చెట్టు దగ్గరకు వచ్చి మళ్ళీ పార్క్ అయితే చేశారు. సో ఇంకా మేము ఉప్పల్ నుంచి ఓఆర్ఆర్ ఎక్కి వచ్చామన్నమాట. సో ఓఆర్ఆర్ మీద మా హస్బెండే డ్రైవ్ చేశారనమాట, కార్ డ్రైవింగ్. మా హస్బెండ్ అయితే డ్రైవ్ చేశారు. నాకైతే భయం వేస్తుంది మా హస్బెండ్ డ్రైవ్ చేయాలంటే. ఆ కారు రెగ్యులర్గా అలవాటు ఉన్న వాళ్ళకి అది మెయింటెనెన్స్ చేయడం వస్తుంది, బట్ మా హస్బెండ్ అప్పుడప్పుడు నడుపుతారు కాబట్టి మెయింటెనెన్స్ చేయలేకపోయాడనమాట. సో కొంచెం ట్రాఫిక్లో ఇలా అయిపోయిందనమాట. ఆ పక్కన ఆటోకి రాసుకుంటూ వెళ్ళేసరికి అలా గీతలు పడ్డాయి. కొత్త కారు చూడండి ఎన్ని గీతలు పడిచ్చాడో. సో కొంచెం గీతలు అయితే పడ్డాయి అనమాట. సో ఫైనల్గా ఇంకొక వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ వాళ్ళకి చెప్తున్నాను అనమాట, రండి కొంచెం యాక్సిడెంట్ అయింది కార్కి అని చెప్పిన. వాళ్ళు ఏసీ వేసుకొని ఆ కార్లో కూర్చున్నారనమాట. సో వచ్చి వాళ్ళైతే చూస్తున్నారు. సో ఇప్పుడైతే ఇంకొక వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సో వాళ్ళు ఆల్రెడీ రెడీ అయిపోయి ఉన్నారనమాట. ఇంకా లగేజ్ వాళ్ళ కార్లలో అయితే పెట్టేస్తున్నారు. సో ఇక్కడ వాళ్ళు కూలర్ వేసుకొని ఇక్కడ కొంతమంది కూర్చున్నారు, కొంతమంది కార్లో పోయి కూర్చున్నారు. మా టిఆర్ పాప చూడండి మంచిగా రెడీ అయిపోయింది. నన్ను చూసి ఎలా నవ్వుతుంది చూడండి. సో ఫైనల్గా మా ఫ్యామిలీ అందరం ఇక్కడ మీటప్ అయ్యి ఇక్కడ నుంచి టూ కార్లలో వెళ్ళామన్నమాట సిద్దిపేటకి. సో ఈమె పేరు టియారా, ఇప్పుడు వెళ్ళేది సియారా పాపకి. ఇద్దరు ఉన్నారు, ఒక్కరే అనుకోకండి, మీకు ఇద్దరిని ఒక ఫ్రేమ్లో కూడా నేను చూపిస్తాను. సో ఇప్పుడు ఈ కార్లో చూడండి మా అక్క వాళ్ళ పిల్లలు, మా టిఆర్ పాప కూడా ఇందులోనే వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ వేరే కార్లో వస్తున్నారు, అమ్మని కార్లో ఎక్కించుకున్నాను. అండ్ ఫ్రంట్లో మా డాడీ కూర్చున్నారు అండ్ మిగతా వాళ్ళు ఇంకో కార్లో అయితే వస్తున్నారు. అందులో మా అక్క డ్రైవ్ చేస్తుంది. సో ఫైనల్ అయితే వచ్చేసాము మా సిఆర్ పాప దగ్గరికి. అందరు కూడా హ్యాపీ బర్త్డే చెప్పేసేయండి ఇక్కడ మా సిఆర్ పాపకి. అందరిని చూసి షాక్గా చూస్తుంది అనమాట, ఎవరు వీళ్ళంతా అని చెప్పేసి షాక్ అయిపోతుంది. సో వెళ్ళగానే నేనైతే తీసేసుకున్నాను అనమాట మా సిఆర్ పాపని. సో ఎక్కువ మా ఇంటి దగ్గర ఉంటుంది కదా ఉప్పల్లో, నాకు చాలా అలవాటు అనమాట మా సిఆర్ పాప. వాళ్ళు ఉండేది ఉప్పల్లోనే, బట్ ఇప్పుడు బర్త్డే కాబట్టి వాళ్ళ విలేజ్లో సెలబ్రేట్ చేసుకోవడానికి సిద్దిపేట దగ్గర వాళ్ళ విలేజ్కి అయితే వచ్చారనమాట. చాలా మంది నన్ను వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అడుగుతున్నారు, అసలు సిఆర్ అన్న టీఆర్ అన్న అసలు పేరుకు క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి. మీరు ఇప్పుడు ఇద్దరిని ఒకటే ఫ్రేమ్లో చూస్తున్నారు చూడండి. ఆ ఎల్లో కలర్ ఫ్రాక్ వేసుకున్న అమ్మాయి వచ్చేసి ఆ టీఆర్ అనమాట, టీ ఫర్ తిరుపతి. ఆ సిఆర్ వచ్చేసి Singapore, S for Singapore. So వీళ్ళిద్దరూ డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. వీళ్ళిద్దరు పేరెంట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంటే. చూడండి వాళ్ళిద్దరు సేమ్ ఉంటారు, సిమిలర్గా ఉంటారు, బట్ మంత్స్ డిఫరెన్స్ అనమాట. సో సిఆరా టిఆరా అనమాట వాళ్ళిద్దరు. సో ఫైనల్లీ ఒక ఫ్రేమ్లో అయితే చూసారు కదా. సో మళ్ళీ కన్ఫ్యూజ్ కాకండి. సో మిగతా వాళ్ళు ఇంకో కార్లో అయితే వస్తున్నారు. మా అక్క డ్రైవ్ చేస్తుంది కాబట్టి ఆమె కొంచెం స్లోగా వస్తుంది అనమాట. సో స్లోగా అయితే డ్రైవ్ చేసుకుంటూ మెల్లిగా వచ్చేస్తుంది. సో ఫైనల్గా మా సిఆర్ పాపకి అందరు కూడా హ్యాపీ బర్త్డే చెప్పండి కమెంట్స్లో. సో అందరికి కూడా క్యూట్గా రిప్లై అయితే ఇస్తుంది మా సిఆర్ పాప. నాకు బాగా అలవాటు కాబట్టి నా దగ్గరే ఉంటుందన్నమాట. సో ఈ కార్లో చూడండి మళ్ళీ ఇంటర్ చే మధ్యలో చేంజ్ అయ్యామన్నమాట. మా డాడీ అయితే మళ్ళీ ఈ కార్లో వచ్చారు. అండ్ ఇంకో బావ, మా అక్క వాళ్ళు అందరూ ఇందులో వచ్చారు, మా అమ్మ కూడా. ఈమె అనమాట మా సిఆర్ పాప వాళ్ళ మమ్మీ. ఏంటి ఇంత సింపుల్గా ఉంది, ఏం రెడీ కాలేదు అని అనుకుంటున్నారా? సో వాళ్ళు బర్త్డే అనేది చాలా సింపుల్గా చేసుకుంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లం ఉండే అనమాట. సో అందుకనే చాలా సింపుల్గా అయితే చేసుకుంటుంది. ఇక్కడ చూడండి మా అమ్మ దగ్గరికి మంచిగా పోతుంది అనమాట, ఎత్తుకోవాలని ఎట్లా పోయింది చూసారా. ఎవరి దగ్గరికి పోదు, పోతే నా దగ్గరికి లేదంటే వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి మంచిగా పోతుంది అనమాట. ఇంకెవ్వరు ఎత్తుకున్న వాళ్ళ దగ్గర ఉండనే ఉండదు, ఏడుస్తుంది అనమాట. ఇప్పుడు నేను అడుగుతా, నేను అడగా నా దగ్గరికి వస్తుంది, ఎమ్మటే కిస్సు పెట్టింది. ఫస్ట్ టైం అనమాట నాకు అట్లా కిస్సు పెట్టడం. హ్యాపీ బర్త్డే అమ్మ పంపిస్తుంది తల్లి.
అవి పట్టుకురా పో మరి, అవి పట్టుకురా పో.
ఫస్ట్ టైం అనమాట తను పుట్టినప్పటి నుంచి తన దగ్గరికి నేను వెళ్తూ ఉంటా ఎప్పుడు. బట్ ఫస్ట్ టైం తన బర్త్డే రోజు నాకు కిస్ ఇచ్చింది, మెమొరబుల్ అది నాకు తనకి. సో నేను కూడా వీడియో క్యాప్చర్ చేసుకున్నాను. అండ్ మా ప్రిన్సీ ఎప్పటి నుంచో వాళ్ళ ఇంటి దగ్గర ఉందన్నమాట, సమ్మర్ హాలిడేస్ అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇక అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ పరిచయం అయినారు. ఇంకా వాళ్ళ సియారాకి వాళ్ళ చెల్లికి అయితే గిఫ్ట్ అయితే ఇక్కడ రెడీ చేస్తుంది అనమాట. క్రాఫ్ట్స్ పేపర్స్ ఉంటాయి కదా, సో వాటితోనైతే గిఫ్ట్స్ రెడీ చేస్తుంది. సో ఏం చేస్తుందా అని చెప్పేసి లోపలికి వెళ్ళి అయితే నేను చూశాను. సో ఒకసారి చూపి కదా యూట్యూబ్లో పెడతా ఒకసారి చూపి అంటే ఇలా చూపిస్తుంది. సో ఇలా చాక్లెట్స్తోని ఇట్లా ఒక క్రాఫ్ట్ అయితే చేసింది. సో ఇది స్టేజ్ పైన ఇస్తుందంట. అండ్ అదే రోజు మా సియారా పాప వాళ్ళ మమ్మీ డాడీది కూడా యానివర్సరీ అనమాట, మ్యారేజ్ డే. సో వాళ్ళ కోసం కూడా ఒక గ్రీటింగ్ కార్డు కూడా రెడీ చేసింది అనమాట. సో చాలా క్యూట్గా ఉండే. సో వాళ్ళ అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఈమె అందరు కలిసి రాసారనమాట. ఇంకా బర్త్డే అయితే చాలా సింపుల్గా చేసేసుకున్నారు, ఓన్లీ ఇంట్లో వరకే. సో కొంచెం వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకని ఇంట్లో వరకే చేసుకుంటున్నారు. వాళ్ళు చాలా గ్రాండ్గా చేసుకుందాం అనుకున్నారు, బట్ అన్నీ కుదరవు కదా, టైం అనేది సెట్ అవ్వదు కదా ఒక్కసారి. సో ఇంకా మేము కూడా చూద్దాం అన్నట్టుగా పైకి అయితే వచ్చాము. మనకు ఆల్రెడీ డెకరేషన్ వచ్చు కాబట్టి ఇంకా మా హస్బెండ్ వాళ్ళు డెకరేట్ చేస్తున్నారు. చూడండి ఇక్కడ వీళ్ళిద్దరు అక్క చెల్లెలు ఎలా ఆడుకుంటున్నారో, వాళ్ళు వాళ్ళు మంచిగా ఆడుకుంటారున్నారు. చూసారు కదా వాళ్ళు మంచిగా ఆడుకుంటున్నారు. ఇక్కడ మా సియారా పాప పాల డబ్బుతో వాటర్ అయితే తాగుతుంది. ఇంకా మేమైతే డెకరేషన్ ఎలా వేస్తున్నారో చూద్దామని చెప్పేసి అయితే పైకి వచ్చి ఇలా మ్యాట్ వేసుకొని కూర్చొని చూస్తున్నాము. కూర్చొని ఇస్తారా, మాకు కూడా కొంచెం వర్క్ అయితే చెప్పారనమాట. చూడండి ఇక్కడ మా హస్బెండ్ అండ్ మా బావ వాళ్ళు అండ్ మా సిస్టర్ వాళ్ళ ఆడపడుచు వాళ్ళ హస్బెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళందరూ కలిసి డెకరేషన్ అయితే వేస్తున్నారు. మాకేం పని చెప్పారంటే బెలూన్స్ ఊదామని చెప్పారు అనమాట. ఇక్కడ మేము కూర్చుందామని వస్తే సో ఇక్కడ మాకు బెలూన్స్ ఊదామని మాకైతే ఇచ్చినారు.
ఇక ఫస్ట్ బర్త్డే అంటే అమ్మమ్మ వాళ్ళ బట్టలు తెస్తారు కదా, బట్టలు అయితే తెచ్చిర్రు. ఇప్పుడు వచ్చిన తలకాయ నొప్పి ఏంటంటే ఫస్ట్ బర్త్డేకి ఇట్లాంటి ఫ్రాక్స్ వేస్తే ఏ పిల్లలు ఏడవరు చెప్పండి. ఇక్కడ చూడండి, నేను ఒక వద్దు అంటే వద్దని ఏడుస్తుంది చూడండి. అస్సలు అంటే అస్సలు వేసుకోదు ఈమె ఫ్రాక్స్. మంచి చిన్నప్పటి నుంచి నార్మల్గా కాటన్ ఫ్రాక్స్ అలవాటు అయిపోయి ఇట్లాంటివి ఏమంటే వేస్తారా, వేయరు కదా. సో ఫైనల్గా అయితే అందరు కలిసి ఇట్లా అయితే డెకరేట్ అయితే చేశారనమాట. సో క్యూట్గా సింపుల్గా చాలా సింపుల్గా అయితే డెకోర్ అయితే చేసినారు. బిల్డింగ్ పైన డెకోర్ చేశారనమాట. ఇంకా మా వాళ్ళే బయట కూడా ఎవరికి చెప్పలేదు, చెప్పాను కదా. సో చాలా సింపుల్గా చేశారు. అండ్ వాళ్ళ ఇంట్లో వరకే, అండ్ ఇంకా వాళ్ళ ఊర్లో కాబట్టి కొంచెం చుట్టుపక్కల వాళ్ళని పిలుచుకొని చాలా చాలా సింపుల్గా అయితే చేసుకున్నారు. అండ్ వాళ్ళ పేరెంట్స్ అయితే ఇట్లా డాలీ కేక్ అయితే బార్బీ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. సో ఇంకా చాలా టైం అయిపోయింది. ఇక ఏడ్చి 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 పడుకుందనమాట. సో మేమైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము ఇట్లా క్యాప్స్ పెట్టుకొని. ఇక బర్త్డే బర్త్డే గర్ల్ని లేపితే ఎట్లయినా ఏడుస్తుంది అని చెప్పేసి మేమేం చేసామంటే ఒక షార్ట్ అయితే పేల్చామన్నమాట. ఆ సప్పుడు కన్నా లేస్తుంది అని చెప్పేసి. సో అది పేల్చగానే లేచిందనమాట. లేచి కాసేపు ఏడ్చింది. సో ఇంకా అందరినీ చూసి మేము కాసేపు నవ్వు నవ్వుపించామన్నమాట. అందరినీ చూస్తుంది ఎవరెవరు వీళ్ళందరూ అని చెప్పేసి. సో కాసేపు మేము నవ్వుపించాము. సో కేక్ కట్ చేసేంత వరకు మళ్ళీ కొంచెం ఓపిక తెచ్చుకుంది పాపం. నైట్ టెన్ అయింది కేక్ కటింగ్ చేసే వరకు, లేట్ అయిపోయింది. సో ఎవరైనా ఫస్ట్ బర్త్డే చేసుకుంటే మధ్యాహ్నం పూట చేసుకోండి పిల్లలకి, నైట్ అస్సలు వాళ్ళు నిద్ర తట్టుకోలేక ఏడుస్తారు కూడా. సో ఇక్కడ మా సిఆర్ అయితే మస్తు ఏడ్చింది. సో మళ్ళీ షార్ట్స్ అయితే పేలుస్తున్నారు ఇక్కడ, అయినా ఆమె భయపడుతుంది. సో ఫస్ట్ అయితే డాలీ కేక్ అయితే కట్ చేసాము. ఇంకా వాళ్ళ యానివర్సరీ కాబట్టి వాళ్ళు కేక్ కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. సో వాళ్ళదైతే అయిపోయింది. మరి మేము ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళాం కదా, మరి మేము కూడా సెలబ్రేట్ చేయాలి కదా. మేము కూడా కేక్ తీసుకెళ్ళాం అనమాట. సియారాకి డాలీ అంటే చాలా ఇష్టం అనమాట. అది ఓపెన్ చేయగానే చూడండి తన ఫేస్లో అయితే స్మైల్ వచ్చేసింది. చూడగానే డాలీ డాలీ అని అన్నాము, అనగానే చూసి నవ్వుతుంది అనమాట. ఇక్కడ మీరు చూడండి, అదిగోండి ఇప్పటి వరకు ఏడ్చింది, డాలీ అనగానే నవ్వుతుంది. అండ్ ఇంకా వాళ్ళ యానివర్సరీ కాబట్టి ఇంకా పూలదండలు కూడా తెప్పించాము.
ఉభయ కుశల చిరజీవన ప్రసుఖ భరిత మంజుళతర శృంగారే సంచారే అధర రుచిత మధురిత భగ సుధన కనక ప్రశమ నిరత బాంధవ్యే మాంగళ్యే.
చాలా రేర్గా వస్తాయి కదా పిల్లల birthday and marriage day. So లక్కీగా వీళ్ళకి వచ్చింది కాబట్టి ఇంకా మొత్తానికి మళ్ళీ ఒకసారి పెళ్ళి అయితే చేసినాము. అండ్ మళ్ళీ శాలువా కప్పి కూడా సన్మానం అయితే చేస్తున్నాం అనమాట ఇక్కడ.
మా డాలీ పాప కేక్ని అయితే మంచి ఏడవకుండా కట్ చేస్తుంది. ఇక్కడ అందరు పిల్లలందరూ కూడా క్లాప్స్ కొడుతున్నారు హ్యాపీ బర్త్డే అని సాంగ్ పాడుకుంటా, అస్సలు ఏడవట్లేదు అనమాట. సో ఇంకా చూడండి, ఇక గిఫ్ట్ అయితే వచ్చేసింది. సో మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో పెట్టాను కదా, అదే గిఫ్ట్ అనమాట. సో మేము అందరం కలిసి ఇచ్చామన్నమాట, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఈ గిఫ్ట్ని. ఇక్కడ సైడ్కి నిలబడింది కదా పింక్ చున్నీ అక్క, ఆ అక్క ఒక్కతే చూసిందనమాట. ఇక మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా చూడలేదన్నమాట ఆ గిఫ్ట్ ఎలా ఉంటుంది అనేది. సో అందరు కూడా ఎగ్జైట్ అవుతున్నారు. ఓన్లీ ఇంప్రెషన్ తీసుకోవడం వరకే తెలుసు నాకు, అది ఎలా వచ్చింది అవుట్పుట్ అనేది బర్త్డేలోనే స్టేజ్ పైననే మేము అందరం చూడడం కూడా. చూడండి మా అందరి ఎక్స్ప్రెషన్స్ ఎంత ఎగ్జైటెడ్గా ఉన్నాము అసలు. మా సియారా కూడా ఎగ్జైటెడ్గా అసలు చూడ, తను కూడా షాక్గా చూస్తుంది. మా సియారా కూడా బర్త్డే మొత్తంలో ఏడ్చినామే, గిఫ్ట్ రాగానే ఎట్లా చూస్తుంది చూడండి షాక్గా. సో మొత్తానికైతే తన లైఫ్ టైం మెమరీ అయితే ఇచ్చామని అనుకుంటున్నాము. చూడండి సిల్వరు గోల్డ్ ఇంకా వేరే ఎలాంటివి ఇచ్చినా కూడా సిల్వర్ గోల్డ్ ఇచ్చామనుకోండి పేరెంట్సే యూజ్ చేసుకుంటారు. అదే ఇది ఇచ్చామనుకోండి తను పెద్దగా అయ్యేంత వరకు, తను ముసలమ్మ అయ్యేంత వరకు కూడా ఈ గిఫ్ట్ అలానే ఉంటుందన్నమాట. సో ఫైనల్లీ గిఫ్ట్ అయితే ఇలా వచ్చింది చూడండి అవుట్పుట్. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది అసలు. సో నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పలేదు, ఇది minimum ten to fifteen days time తీసుకుంటుంది అనమాట. ఎవరైనా చేయించుకుంటే మాత్రం ముందే ఆర్డర్ ఇచ్చుకోండి. ఇంకా చాలా మంది అడుగుతున్నారు మీ ఫ్యామిలీ ఎంతమంది అక్క ఎంతమంది అని చెప్పేసి. ఇక్కడ చూసేయండి, నేను టైం వచ్చినప్పుడు నా ఫ్యామిలీ ఎంతమంది అనేది నేను మీకు చెప్తాను. ఇక్కడైతే మొత్తం నా ఫ్యామిలీ అందరు ఉన్నారు ఇక్కడ చూసేయండి. తెలిసిన వాళ్ళకి చాలా మందికి తెలుసు, తెలియని వాళ్ళకైతే నేను టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను. ఈ గిఫ్ట్ ఐడియా ఇచ్చింది నేనే అనమాట, అండ్ ఆర్గనైజ్ చేసింది కూడా నేనే అనమాట. సో మా ఫ్యామిలీలో ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఐడియా నేనే చెప్తాను అనమాట. ఇది కూడా నేనే ఐడియా చెప్పాను కాబట్టి సో సింగిల్గా నేనైతే ఒక ఫోటో అయితే తీసుకున్నాను. సో మీ అందరికీ గిఫ్ట్ నచ్చిందా, నచ్చితే కింద అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. ఇక మా ప్రిన్స్ కూడా తయారు చేసింది కదా గిఫ్ట్, ఆ గిఫ్ట్ కూడా ఇక తీసుకొచ్చింది. ఇప్పుడు చూడండి సిఆర్కి అయితే రెండు గిఫ్ట్లు వచ్చినాయి. ఒకటి వచ్చి వాటర్ బాటిల్ అనమాట, సిప్పర్ తెచ్చింది. సో అది చూడండి ఎంత మంచిగా తీసుకుంటుందో, వాళ్ళ అక్క గిఫ్ట్ ఇస్తుంటే మంచిగా తీసుకుంటుంది, ఏడవనే ఏడవట్లేదు అస్సలు. అది కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, అందుకనే మంచిగా చూస్తుంది అనమాట. సో ఇంకొకటి వచ్చేసి ఇది అట్టర్ ఫ్లాప్ అయింది. సో ప్రిన్స్ అయితే ఏడ్చింది ఇక్కడ.
Oh no!
ఇక్కడ ఏమైందంటే ఆ బాక్స్ ఓపెన్ చేయగానే ఫోర్ చాక్లెట్స్ కనిపించాలి కదా, మీకు ఇందాక చూపించాను కదా, అలా కనిపించలేదన్నమాట. టూ చాక్లెట్స్ లేవు, టూ చాక్లెట్సే కనిపించాయి అనమాట. టూ చాక్లెట్స్ ఎవరో తీసుకున్నారని చెప్పేసి మేము అన్నాము, బట్ అవి కింద పడ్డాయి. సో అందుకని అట్లా ఏడుస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు నెక్స్ట్ గ్రీటింగ్ అయితే ఓపెన్ చేస్తుంది. సో ఇక్కడ గ్రీటింగ్ కూడా వాళ్ళు చదివి కూడా వినిపిస్తారు, ఒకసారి చూడండి.
వాళ్ళకది.
Lovely anniversary wishes to a lovely couple. Lots of your love and goal wishes
A గట్టిగా
గిడి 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 కెమెరా కెమెరా చూపి.
both of you.
గట్టిగా చదువు బాలు. గట్టిగా First ఇచ్చి ఫస్ట్ ఇచ్చి
Daddy, daddy, daddy. Lovely anniversary wishes to a lovely couple.
ఎవరో కాపీ కొట్టరు, మీరైతే రాలే, మీ Writing కాదు అది.
ఇది Lots of your love and నిజేనా writing and goal wishes to both of you.
ఎవరినో కాపీ కొట్టారు.
Happy anniversary to you. I'm amazing couple. Best wishes for a day fulfilled with love. Once again happy love wed ఏంటిది wedlock day.
Claps claps.
అదనమాట మొత్తానికి సెలబ్రేషన్స్ అయిపోయినాయి. ఇంకా కేక్, మిక్చర్, చాక్లెట్స్ ఇవన్నీ థమ్స్అప్. సో అందరికి వచ్చిన వాళ్ళందరికీ ఇలా పేపర్ ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తున్నారనమాట. సో ఇంకా అందరు తింటూ ఉన్నారు పైననే. సో మీకు ఈ బర్త్డేలో ఈ పాప కనిపించిందా? చూసారా ఎంత మంచిగా వండుకుందో. రేపు ఈమె బర్త్డే కూడా సియారా కూడా పడుకుంటుంది కదా, అంతే కదా. యాక్చువల్గా డాలీ కేక్ తినాలని ఉండే అనమాట, అది నేనే కస్టమర్ చేయించాను అనమాట. ఆ రెడ్ వెల్వెట్ ఫ్లేవర్ అనమాట, అది నాకు చాలా నచ్చింది. ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పేసి తింటున్నాను ఇక్కడ. సో అది తిన్న తర్వాతకి ఇంకా నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ ఇంకా ఎక్కువైపోయింది. అండ్ బయట కూడా తిరిగాను కదా, సో సో ఇంకా ఎక్కువైపోయింది. అండ్ ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మాత్రం చికెన్ కర్రీ, బగారా రైస్ అయితే వండుకున్నాం అనమాట. సో ఇంట్లో వరకే కాబట్టి చాలా సింపుల్గా అయితే అయిపోయింది. సో ఇంకా మేమైతే చికెన్తోనైతే ఫుల్గా కుమ్మేసినాం. నైట్ లెవెన్ అయింది, లెవెన్ లెవెన్ థర్టీ అయింది మేము తినేసరికి. సో అందరికీ అన్ని సెలబ్రేషన్ చేసుకోవాలంటే టైం కూడా సెట్ అవ్వాలి. పాపం మా సియారకి సెట్ అవ్వలేదు. చూద్దాం ఎండ బర్త్డే తను మంచిగా గ్రాండ్గా చేసుకుంటుందో. సో మీ అందరికీ మా సియార పాప బర్త్డే సెలబ్రేషన్ కానీ గిఫ్ట్ కానీ నచ్చితే కింద కమెంట్ చేయండి. అండ్ మా సియార పాపకు విష్ చేసిన వాళ్ళందరూ కూడా thank you thank you so much. So మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.